హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? ఇదిగోండి, దోశ పిండికి అయితే నానేస్తున్నానండి బియ్యము. ఇవైతే రేషన్ బియ్యం అన్నమాట. మామూలుగా సన్న బియ్యం వేస్తే అంత బాగా రావండి దోశలు. కంపల్సరీగా రేషన్ బియ్యం అయితేనే చాలా బాగా వస్తాయి దోశలు, దొడ్డు బియ్యము. ఇంకా ఇవి అయితే 5 గ్లాసులు తీసుకున్నాను బియ్యము. ఇదేమో గుండు మినపప్పు, అట్లాగే కొద్దిగా శనగపప్పు కూడా కావాలి, అలాగే మెంతులు అనమాట. ఇప్పుడు ఇవన్నీ కలిపి మీకు ఏ రేషియోలో వేస్తే మంచిగా హోటల్ స్టైల్ దోశ క్రిస్పీగా వస్తాయి, అలాగే కలర్ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుందో మీకు చూపిస్తాను. ఇంకా ఈ గ్లాస్తోనే 5 గ్లాసుల బియ్యం తీసుకున్నాను నేను. 5 నుంచి 6 వరకు అయినా కూడా తీసుకోవచ్చు. 5 అయితే పర్ఫెక్ట్ కొలత అనమాట. 5 గ్లాసుల బియ్యానికి ఇదిగో ఒక గ్లాసు గుండు మినపప్పు. మనం ఏ గ్లాస్తోనైతే తీసుకుంటామో ఆ గ్లాస్తోని కొలత వేసుకోవచ్చండి. ఇంకా నేను ఈ తీసుకున్న గ్లాస్తోనే 5 గ్లాసుల బియ్యానికి ఒక గ్లాసు గుండు మినపప్పు వేస్తున్నాను. గుండు మినపప్పే వేసుకోవాలి, చెక్కపప్పు అయితే మళ్ళీ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. గుండు మినపప్పు ఒక గ్లాసు, అలాగే శనగపప్పు అండి. ఇదిగోండి సగం కప్పు శనగపప్పు. మంచిగా కలుపుకోవాలి. ఇవి గుండు మినపప్పు ఒక గ్లాసు, సగం కప్పు సగం గ్లాసు శనగపప్పు, అలాగే 2 టీ స్పూన్ల మెంతులు. అంతే అండి, చాలు. పర్ఫెక్ట్ కొలత అండి. 5 గ్లాసుల బియ్యం, ఒక గ్లాసు గుండు మినపప్పు, సగం గ్లాసు శనగపప్పు, 2 టీ స్పూన్ల మెంతులు. మనకి దోశలు క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి. కలర్ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది అనమాట.
చాలా బాగా వస్తాయి. ఈ రేషియోలో ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఇంతకుముందు కూడా నేను వీడియో చేశాను అనమాట, దోశ పర్ఫెక్ట్ రేషియో ఏంటి అనేది. ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే, అలాగే కొత్త సబ్స్క్రైబర్స్ కూడా యాడ్ అయ్యారు కదా మన ఛానల్లో, అందుకోసమనైతే ఎట్లాగో నేను దోశకు నానేస్తున్నాను, అదంతా కూడా మీకు చూపిస్తే మీరు కూడా చూసిన వాళ్ళైతే చూసి ఎంజాయ్ చేస్తారు, చూడని వాళ్ళైతే తెలుసుకుంటారని అయితే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇంకా ట్యాప్ వాటర్తో కడిగేసిన తర్వాత మళ్ళీ మినరల్ వాటర్ వేసి నానబెట్టాలన్నమాట. ఎప్పుడు కూడా ట్యాప్ వాటర్తో నానబెట్టకూడదు. ఇంకా నేనైతే మినరల్ వాటర్ వేసి నానబెడుతున్నాను దోశల కోసం అయితే బియ్యాన్ని. ఎప్పుడు అయితే బియ్యాన్ని నేను పొద్దున నానబెట్టి సాయంత్రం రుబ్బేదాన్న, ఈసారి అయితే ముందు రోజు రాత్రే నానబెట్టాను అనమాట బియ్యాన్ని. ఇంకా పొద్దు పొద్దున్నే మా మేడ్ వచ్చింది, ఇల్లు తుడుస్తూ ఉంది. చాలా బిజీగా ఉన్నాను నేను కిచెన్లో అయితే. ఇదైతే ఆల్మోస్ట్ పొద్దున 6 o'clock 6:30కి అనమాట. ఇదిగోండి నిన్న రాత్రే నానేసుకున్న బియ్యం అనమాట. పొద్దున సాయంత్రం దోశలు వేయాలంటే ముందు రోజు రాత్రే నానేసుకొని పొద్దున రుబ్బుకోవాలన్నమాట. అప్పుడు సాయంత్రం వరకు ఫర్మెంటేషన్ అదే అండి, పిండి బాగా పొంగుద్ది అనమాట. ఇంకా నేను ఈరోజు రాత్రి దోశలు చేయడం కోసం ముందు రోజు రాత్రే బియ్యం అయితే నానేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా అలాగే పొద్దున్నే స్కూల్కి పిల్లల కోసం అనేసి రోజు ఫ్రైలే అవుతున్నాయి. ఇంకా ప్రతిరోజు ఫ్రైసే అంటే కూడా అంత మంచిది కాదు కదండి. అందుకోసం అయితే ఈరోజు సొరకాయ పప్పు చేస్తున్నాను అనమాట. ఎండాకాలం కదా, ఒంటికి చలువ చేస్తుంది సొరకాయ. అందుకోసమనైతే సొరకాయ పెసరపప్పు వండుతున్నాను. ఇదిగోండి ఆయిల్లో జీలకర్ర ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అట్లాగే ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసి హడావిడిగా నేను వంట చేస్తున్నానా. ఇదిగోండి మా మేడు అమ్మ పక్క జరుగు పక్క జరుగు అనుకుంటూ ఇల్లు అయితే తుడిచేస్తుంది అనమాట. నాకు పిల్లలకి ఇంకా లేట్ అవుతుందని నేను కూడా హడావిడిగా వంట అయితే చేస్తున్నాను అనమాట. ఇంక ఉల్లిపాయలు వేసేసి అల్లం వెల్లుల్లి పేస్టు అట్లాగే పసుపు వేసి కలిపి తర్వాత అందులోనే సొరకాయ ముక్కల్ని కూడా కలిపేసి ఒకసారి మంచిగా కలుపుకోవాలన్నమాట. అందులోనే సాల్ట్ కూడా వేసేస్తే అది మంచిగా మగ్గుతుంది అనమాట. సొరకాయ తొందరగానే ఉడుకుతుంది, అట్లాగే పెసరపప్పు కూడా తొందరగానే ఉడుకుతుంది కాబట్టి తొందరగానే అయిపోతుంది వంట. ఇదిగోండి పెసరపప్పు కూడా ఆల్రెడీ నానబెట్టి పెట్టేసిన అనమాట. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు ఇప్పుడు సొరకాయ ముక్కలు వేసిన తర్వాత వేస్తున్నాను అనమాట. ముందైనా వేసుకోవచ్చు, తర్వాత అయినా వేసుకోవచ్చు. ముందు వేస్తే కొంచెం కుక్కర్కి అడుగంటుతుంది అనేసి నేను కొంచెం సొరకాయ ముక్కలు వేసిన తర్వాత కొద్దిగా వాటర్ ఊరుతుంది కదా, అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే కుక్కర్కి అడుగంటుంది అనేసి అలా వేసాను. ఇంకా తర్వాత ఇదిగోండి కారం పొడి కూడా వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకొని కొద్దిసేపు మూత పెట్టి మగ్గించుకోవాలన్నమాట. కొంచెం ఉప్పు కారం అవన్నీ వేస్తే సొరకాయ ముక్కలకు మంచిగా పడుతుంది అన్నమాట. ఈ లోపల నేనైతే టమాటా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడు ఇందులో టమాటాలు వేసేసుకోవాలి. ఒక 2 టమాటాలు కట్ చేసి వేసేసుకోవాలి. మనకు కొంచెము బాక్సులకి కట్టాలి అనుకున్నప్పుడు మరీ పలుచగా కాకపోయినా కొద్దిగా టమాటా వేస్తే ఏంటంటే కొంచెం వాటర్ అనేది ఊరుతుంది కదా, సొరకాయలోది టమాటాలోది వాటర్ ఊరుతుంది. అట్లాగే పెసరపప్పు కూడా వేస్తున్నాం కాబట్టి కొంచెం వాటర్తోనే వేసేసిన అనమాట. చాలా బాగుంటుందండి సొరకాయ పప్పు. ఇంకా పచ్చికారం వేసి చేస్తే ఇంకా సూపర్గా ఉంటుంది అనమాట. అసలు ఎండుకారం వేయకుండా మొత్తం పచ్చికారం వేస్తే చాలా బాగుంటుంది. కాకపోతే పిల్లలకి స్కూల్కి కాలేజీలకి కడతాం కదా, ధనియాల పొడి కూడా వేస్తున్నాను ఇందులో. పిల్లలకి స్కూల్కి కాలేజీలకి కడతాం కదండి, మొత్తం పచ్చికారం అయితే కొంచెం కడుపు ఏమైనా అప్సెట్ చేస్తుందేమో అనేసి నేనైతే పిల్లలకు పొద్దున పూట బాక్స్కి పెట్టేటప్పుడు మాత్రం పచ్చికారం మొత్తం పచ్చికారం వేసి వండను అనమాట. కానీ ఇదొక రకం టేస్ట్ ఉంటుంది, అదొక రకం టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా పిల్లలకైతే బాక్సులు కట్టేసిన, మా కన్నయ్య మా పండు ఇద్దరు స్కూల్కి వెళ్ళిపోయినారు. ఇంకా వాళ్ళు వెళ్ళంగానే ఒకసారి మళ్ళీ అయితే నాకు స్టవ్ పైన ఏదైనా కొంచెం పడ్డా సరే అండి, అసలు అది తుడిచేదాకా కొంచెం ఒప్పదనమాట మనసు. ఇంకా వంట అయితే అయ్యింది కానీ అయినా సరే అని మళ్ళీ ఒకసారి మీద మీద అయినా సరే అని ఇట్లా తుడిచేస్తూ ఉంటాను అనమాట. ఓ సైడ్ డికాషన్ పెట్టిన, ఓ సైడ్ పాలు పెట్టిన స్టవ్ పైన. సరే ఒకసారి బాక్సులు అన్నీ కట్టి వాళ్ళని పంపించిన తర్వాత కొంచెం అన్నము అవి ఇవి పడుతుంటాయి కదండి, అందుకని ఒకసారి రఫ్గా మళ్ళీ ఇట్లా తుడిచేస్తాను అనమాట. మళ్ళీ తర్వాత వంట అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం సర్ఫ్ వేసి మళ్ళీ బాగా తుడుస్తాను అనమాట, జల్లేసి. కాకపోతే కొద్దిగా ఇప్పుడు ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత రఫ్గా తుడిచేస్తాను అనమాట. తుడిచేసి ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాతే నేనైతే ఛాయ్ తాగుతాను. ఇంకా వాళ్ళు ఉన్నప్పుడైతే ఇంకా హడావిడే ఉంటుంది, నాకు హడావిడిలో ఛాయ్ కూడా తాగబుద్ధి కాదనమాట. వాళ్ళు వెళ్ళిన తర్వాత రిలాక్స్డ్గా ఛాయ్ తాగితేనే తాగిన ఫీలింగ్ వస్తుంది అనమాట. ఇంకా అటు డికాషన్ పెట్టి ఇదిగోండి మా పెద్దమ్మాయికి అయితే కలిపి పెట్టాను అనమాట. ఒక బాక్స్లో రైసు, ఒక బాక్స్లో కర్రీ ఇలాగా పెట్టేస్తాను అనమాట. పెద్ద పిల్లలే కదా, కలుపుకొని తినేస్తారనమాట. చిన్నపిల్లలకైతే కొంచెం కలిపి పెట్టాల్సి వస్తుంది, కానీ పెద్దమ్మాయి కదా అవసరం లేదు. నేను ఆల్మోస్ట్ టిఫిన్ బాక్సులు కూడా స్టీల్వే తీసేసుకుంటున్నానండి, టప్పర్ వేరు కూడా తీసేస్తున్నాను. మ్యాక్సిమం కొద్ది కొద్దిగా మొత్తం తీసేసి స్టీల్కి వెళ్ళిపోతున్నానండి నేనైతే. ఎందుకండి టప్పర్ వేరు అయినా కూడా ఏమో కొంచెం నాకు భయంగానే అనిపిస్తుంది, ప్లాస్టిక్ కదా ఎందుకులే. వేడి వేడి పెడుతూ ఉంటాం, పొద్దున వంట కాగానే బాక్సులు కట్టేస్తూ ఉంటాం, వేడివేడి కర్రీస్ వేడివేడి అన్నం పెడుతూ ఉంటాం. ఇంకెందుకు టప్పర్ వేరు దాంట్లో కూడా ఎందుకులే, స్టీల్ అయితే ఏమయ్యేది, అందులో అయినా చల్లగా అయిపోతాయి వాళ్ళు తినే టైం వరకు, స్టీల్ దాంట్లో అయినా చల్లగా అయిపోతాయి వాళ్ళు తినే టైం వరకు. అసలు పొద్దున బాక్స్ పెడితే సాయంత్రం వరకు ఎందులో అయినా చల్లగా అయిపోతాయి, వేడిగా ఉండవు కదండి. ఇంకా అప్పుడు మనం ఎందుకండి మళ్ళీ టప్పర్ వేర్ అని ప్లాస్టిక్వి ఏవి అవసరం లేదు, స్టీల్వే పెడితే సరిపోతుంది.
ఇంకా పిల్లలకి టిఫిన్ బాక్సులు పెట్టేసి చాయ్ తాగేసి రాత్రే నేను దోశకి నానేసి పెట్టుకున్నాను కదండి. ఇంకా పక్కకి పొద్దున ఇప్పుడు అటుకులు నానేస్తున్నాను అనమాట. రాత్రి అటుకులు నానేస్తే వాసన అవుతాయి, అందుకోసం అని అయితే పొద్దున అటుకులు కొన్ని నానేసి సరే అనేసి ఇదిగోండి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి కడపలు అయితే కడిగేస్తున్నాను అనమాట. పొద్దు పొద్దున్నే కడపలు కడిగేసుకొని అన్ని పనులు చేసేసుకునే వరకు ఆడవాళ్ళకి టిఫిన్ తినడం కోసం లేట్ అవుతూ ఉంటుంది అనమాట. ఇంకా అయినా సరే అని ఎంత తొందరగా చేద్దాం అనుకున్నా కానీ మబ్బులో లేచినా పిల్లలు స్కూల్కి వెళ్ళిన వరకు అయితే వాళ్ళ బిజీతోనే సరిపోతుంది మనకు. వాళ్ళు 7:30 8 గంటల వరకు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇవన్నీ పనులు చేసుకొని మనం ఫ్రెష్ అప్ అయ్యి ఇవన్నీ పనులు చేసుకొని మళ్ళీ పూజ చేసుకొని చేసుకునే వరకల్లా మళ్ళీ అదే టిఫిన్కి 10 11 అవుతుంది. అంతే కదండి మన ఆడవాళ్ళ హడావిడి జీవితం. ఇంకా కడపలు అయితే కడిగేస్తున్నాను. నేను డైలీ అయితే మెయిన్ డోర్ కడప ఒకటే కడుగుతానండి. ఓన్లీ మంగళవారం శుక్రవారం అయితే దేవుడి రూమ్ కడప, అలాగే మెయిన్ డోర్ది, అలాగే ఇదిగోండి పెరట్ డోర్ది కూడా. పెరటి డోర్ కడప అనుకుంటుందంట మెయిన్ డోర్కి అంతలా అలంకరించి బొట్లు పెట్టి ముగ్గేసినప్పుడు నాకు ఒక్క ముగ్గన్న వేసి ఒక్క బొట్టన్నా పెట్టినా చాలు అనుకుంటుందంట అండి. అందుకోసమని కంపల్సరీగా మెయిన్ డోర్ కడప కడిగినప్పుడు పెరటి డోర్ కడప కూడా కడగాల్సిందే. ఇంకా కడపలు కడిగేసి ఇదిగోండి పైకి అయితే వచ్చాను, కొన్ని పూలు తెంపుకు వెళ్దామనేసి. ఇదిగోండి చెట్లకి మరీ ఎక్కువ పూలు పూయట్లేవండి, కొంచెం మొన్న చలికాలం కొద్దిగా ఆకులన్నీ రాలిపోయి కొంచెం తక్కువే వచ్చాయి. అయినా కూడా కొన్ని కొన్ని పూలు అయితే మందారాలు అయితే ఉంచుదామన్నా చెట్టుకి ఉండవండి, అవి తెల్లారే వరకల్నే మొత్తం వాడిపోతాయి అన్నమాట. అందుకోసమని అవి అయితే తెంపేస్తాను అనమాట. ఆల్రెడీ పూజ అయితే పొద్దున్నే అయిపోయింది, మా వారు పూజ చేసేసారు. ఇంకా పూలు ఇంట్లో చామంతి పూలు రెగ్యులర్గా ఎప్పుడూ ఉంటాయి అన్నమాట, అవి పెట్టారు. సరే నేను ఇవైతే కొన్ని పూలు దింపుకెళ్ళి దేవుడికి పెట్టేసి అట్లాగే కొన్ని కడప మీద కూడా పెట్టవచ్చు అనేసి పూలు అయితే తెంపుకెళ్తున్నాను అనమాట. ఈ మందార పూలు ఇట్లాగే ఉంచినా ఉండవండి, అవి రాలిపోతాయి సాయంత్రానికల్లా. సరే ఇంకా తెంపుదామని పైకైతే వచ్చిన. మీకైతే నా చెట్ల వీడియో అయితే మళ్ళీ ఇంకోసారి చూపిస్తాను తప్పకుండా. మొత్తం చెట్లన్నీ కూడా నేను మంచిగా తొట్లన్నీ కూడా సెట్ చేసాను, ఒక వర్కర్ని పిలిపించుకొని మొత్తం సెట్ చేసుకున్నాను. అవన్నీ ఎలా చేయించాను, నేను ఎలా పెట్టేసుకున్నాను, ఏమేమి చెట్లు ఉన్నాయి నా దగ్గర, అవన్నీ కూడా మీకు మరొక వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా వచ్చిన పూలు అయితే ఇవే అండి. ఇంక ఇవి తీసుకొని కిందికి వెళ్ళేస్తుంది అన్నట్టు. ఈ పూలు చూసారా అండి, ఇవైతే వీటినైతే పచ్చపూలు అంటారు, చాలా బాగుంటాయి అసలు. అవి దేవుడికి ఒక పువ్వు పెట్టినా ఎన్నో పూలు పెట్టిన వాటితో సమానం అన్నమాట. ఇంకా మందారాలు అయితే ఇదిగోండి అటొకటి ఇటొకటి గడప పైన పెట్టానా ఎంత బాగా కనిపిస్తున్నాయో చూడండి, పచ్చటి గడప మీద ఎర్రటి మందారాలు. ఇంకా అట్లాగే ఇదిగోండి రాగి చెంబులో నీళ్ళు, రాగి చెంబులో నీళ్ళు కూడా డైలీ మారుస్తాను. కాకపోతే తోమడం మాత్రం మంగళవారం శుక్రవారం ఫ్రెష్గా తోమి పీట పైన ముగ్గేసి ఇలాగ పెడతాను అనమాట. మిగతా రోజుల్లో చెంబులో నీళ్లు మార్చి పువ్వులు మారుస్తాను.
ఇంకా మంగళవారం శుక్రవారం అయితే చెంబు మంచిగా పీతాంబరం పెట్టి తోమి మంచిగా చేస్తాను. అట్లాగే ఈ వీడియో కూడా మీకు ఇంకొకసారి షేర్ చేస్తానండి. నేను రాగి చెంబులో ఏమేమి చేసి ఏమేమి వేసి అక్కడ మూలకు పెడతాను అనేది మీకు తప్పకుండా ఇంకొక వీడియో అయితే షేర్ చేస్తాను. ఈశాన్య మూలలో కంపల్సరీగా ఇలాగ రాగి చెంబులో నీళ్ళు పోసి పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇదిగోండి పచ్చని కడప మీద ఎర్రటి మందారాలు, అలాగే ఈశాన్య మూలలో రాగి చెంబులో కూడా ఎర్రటి మందారం, ముద్ద మందారం. ఇంకా పనులన్నీ అయిపోయిన తర్వాత ఇదిగోండి దోశల పిండి అయితే రుబ్బుదామని అయితే కిచెన్లోకి వచ్చేసాను. ఇంకా దోశల పిండి రుబ్బిన తర్వాత దోశలు వేసేది, అలాగే దోశలకి నేను ఏం కర్రీ చేశానా, చట్నీ చేశానా, అవన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఓకే అండి, ఇవాళకైతే ఇదే అండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.